మల్లారం గడ్డ మీద అనుషానారేందరన్న, మల్లారం గడ్డ మీద అనుషానారేందరన్న, కతర గుర్తుతోని కదిలి వస్తున్నారో అన్న, మనమంతా ఒక్కటై పోవాలి మా అన్న. మల్లారం గడ్డ మీద అనుషానారేందరన్న, మల్లారం గడ్డ మీద అనుషానారేందరన్న, కతర గుర్తుతోని కదిలి వస్తున్నారో అన్న, మనమంతా ఒక్కటై పోవాలి మాయన్న.
Welcome to T nine T V. ప్రస్తుతం మనం భీమదేవరపల్లి మండలం మల్లారం మేజర్ గ్రామ పంచాయతీ మల్లారం గ్రామంలో సర్పంచ్ ఎన్నికల సరే శైలి ఏ విధంగా జరుగుతుందో అని పరిశీలనకు రావడం జరిగింది. ఇక్కడ ప్రధానంగా జనరల్ మహిళ ఈ స్థానం కేటాయించడం జరిగింది. ఇక్కడ ఇద్దరే ప్రత్యర్థులు, ఒకరు ఏ పార్టీయో తెలియదు, ఇంకొకరు మాత్రం మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ బలపరిచిన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి. కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా ఇక్కడ మనం చూడవచ్చు. కాంగ్రెస్ పార్టీ బలపరిచిన కత్తెర గుర్తు అనూష నరేందర్ గౌడ్ నిలబడడం జరిగింది. ఇప్పటిదాకా ఆమె ప్రచారంలో ఇల్లిల్లు కూడా తిరిగి అందరినీ ఆప్యాయంగా పరికలించడం, అలాగే ప్రతి ఒక్క ఓటరు కూడా అమ్మ నిన్నే గెలిపిస్తాము, ఆపదలో సంపదలో మీరు మా వెంట ఉంటారు, ఏదైనా విషయమైనా కూడా మిమ్మల్ని వచ్చి మేము అడగవచ్చు, మా ఇంటి ఆడబిడ్డ లెక్క నువ్వు ఉన్నావు, నీకు ఖచ్చితంగా గెలిపిస్తామని చెప్పి వాళ్ళందరూ కూడా హామీ ఇవ్వడం జరిగింది. అలాగే ఈ మల్లారం గ్రామ పంచాయతీ సర్పంచ్గా అనూషని గెలిపిస్తే ఆమె ఏం చేస్తుందో ఈ గ్రామస్తులకు ఆమెను అడిగి తెలుసుకుందాం. అమ్మ నమస్తే,
నమస్తే.
చెప్పండి అమ్మా, ఈ మల్లారం గ్రామ పంచాయతీ అంటే మీరు సర్పంచ్గా పోటీ చేయాలని ఎందుకు అనుకున్నారు? సర్పంచ్గా గెలిచిన తర్వాత మీ ప్రజలకు ఏం చేస్తారు?
మల్లారం గ్రామ ప్రజలందరికీ పాదాభివందనాలు. నేను మీ నారగోని అనుష నరేందర్ గౌడ్. నా గుర్తు కత్తెర గుర్తు. నన్ను కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిని. నాకు మంత్రి పొన్నం ప్రభాకర్ గారి ఆశీర్వాదం ఉంది. నేను మా గ్రామాన్ని అభివృద్ధి చేయడానికి మీ ముందుకు వస్తున్నాను. మీరంతా నన్ను ఆశీర్వదించి మీ చల్లని దీవెనలు నాపైన ఉంచి నన్ను గెలిపించగలరని కోరుకుంటున్నాను.
మల్లారం గ్రామ ప్రజలారా, ఇప్పటిదాకా విన్నారు కదా మీ యొక్క ఇంటి ఆడబిడ్డ అనూష నరేందర్ గౌడ్, ఆమె గుర్తు కత్తెర గుర్తు, బ్యాలెట్పై ఆ పేపర్పై రెండవ నెంబరు. ఖచ్చితంగా ఈ యొక్క యువకురాలు అలాగే నిస్వార్థ పరులు కాంగ్రెస్ పార్టీ బలపరిచి మంత్రి పొన్నం ప్రభాకర్ ఆశీస్సులు ఉన్నాయి. వీరు ఏదైనా కావాలనుకుంటే కూడా మీ ఇంటి ముందటికి వచ్చి నిలబడతారు, సేవ చేస్తారు. మీరైనా కూడా మా వాళ్ళే అని చెప్పి వాళ్ళ ఇంటికి పోయి కూడా కూర్చొని సమస్యకి ఇది ఉన్నది బిడ్డ అని అంటే మీ వెంట వస్తాడు నరేందర్ గౌడ్. అలాగే ఈ అమ్మాయి కూడా మీకు సహకరిస్తుంది. కాబట్టి ఈ యొక్క పదకొండవ తారీఖు జరిగే ఎన్నికలలో మీ మల్లారం గ్రామ సర్పంచ్గా అనూష నరేందర్ గౌడ్ యొక్క గుర్తు రెండవ నెంబర్లో కత్తెర గుర్తు ఉంటుంది. ప్రజలందరూ కూడా ఈమెకు ఓటు వేసి భారీ మెజారిటీతోటి గెలిపించి మల్లారం గ్రామ అభివృద్ధికి మీ యొక్క కృషి చేయాలి. అలాగే మీ ఇంటి ఆడబిడ్డగా ఐదు సంవత్సరాలు ఈ యొక్క గ్రామాన్ని ఇప్పటిదాకా మనకు మంత్రి పొన్నం ప్రభాకర్ మామగారు కూడా వచ్చారు. ఈ యొక్క అభివృద్ధి బాధ్యత నాది, మళ్ళీ నేను ఇది చేసిన తర్వాతనే మీ ఊరికి వస్తాను, ఈ అమ్మాయికి ఓట్లేసి గెలిపించండి అని చెప్పడం జరిగింది. కాబట్టి మీరందరూ వేరే వాళ్ళ వారి యొక్క కళ్ళబొల్లి మాటలకు, అలాగే రాజకీయాలు ఉన్నప్పుడే రావడం కాదు, పదమూడు సంవత్సరాల నుంచి కూడా కాంగ్రెస్ జెండా ఎత్తుకున్నాడు, కాంగ్రెస్ పార్టీ బలపరిచింది. కాబట్టి నరేందర్ గౌడ్ను అనూషను దీవించి మీ మల్లారం గ్రామ పంచాయతీ సర్పంచ్గా ఎన్నుకోండి. మీ యొక్క గ్రామ పంచాయతీ అభివృద్ధి మీ చేతుల్లోనే ఉంది. మీ యొక్క ఓటు అస్త్రాన్ని అనూషకు వేసి ఆశీర్వదించండి. గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేసుకోండి.
నా పేరు పోచంపల్లి రాజిరెడ్డి, మల్లారం గ్రామము. నేను Congress party assembly youth youth నుంచి పనిచేస్తున్నా. మా మల్లారం కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థిగా మంత్రి పొన్నం ప్రభాకర్ గారు బలపరిచిన అభ్యర్థి అనూష నరేందర్ గౌడ్. నరేందర్ గౌడ్ కనుక చూస్తే పదిహేను ఏళ్ళ నుంచి, గత పదమూడు పదిహేను ఏళ్ళ నుంచి కాంగ్రెస్ పార్టీ కోసం నిస్వార్థంగా పనిచేస్తున్నాడు. మా కళ్ళ ముందు నుంచి మా పెద్దలందరూ కూడా చూస్తున్నారు. ఇతనికి టికెట్ ఇవ్వడానికి కారణం కూడా నిస్వార్థ, అంటే ప్రజా ప్రజాసేవకుడు. ఎవరైనా కనుక ఒక ఫోన్ కనుక చేస్తే పోయి పని చేసే లక్షణం ఉన్న నాయకుడు మంత్రి పొన్నం ప్రభాకర్ గారు. జనరల్ ఉమెన్ సీట్లో కూడా వారికి టికెట్ కేటాయించాలంటేనే వారి పనితనాన్ని మనం అర్థం చేసుకోవచ్చు. మా గ్రామ అభివృద్ధి కోసము ఎన్నో ఎన్నో రకాల పనులు చేసిండు. ప్రభాకర్ గారి అండదండ నరేందర్ గౌడ్కు ఉన్నది. దయచేసి అందరూ కూడా, మేము అందరం కూడా కష్టపడుతున్నాము. ఇవాళ రిజల్ట్ కనుక చూస్తే ఒక ఆరు ఏడు వందల మంది ఊరు మొత్తం కదిలి వచ్చింది. అది అందరు చూసిళ్ళు. మీరు కనుక కత్తెర గుర్తుకు ఓటేసి మా అనూష నరేందర్ గౌడ్ని భారీ మెజారిటీతో గెలిపిస్తారని ఆశిస్తూ కోరుకుంటున్నాను.